సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో బ్లాక్ బస్టర్ ఆషాడమ్ నంబర్ వన్ కిలో సేల్ హలే మంచి రోజు మందు కొట్టే రోజు ఆనందాలు ఏంట్రా పార్టనర్స్ బాగున్నారా ఆ టైం పాస్ కి మందు చాలా ముఖ్యం బాసూ భౌనరా కచ్చితంగా రే రాజు ఏంట్రా హనీ ఈ రోజు టీ షర్ట్ వేసుకొస్తున్నాడు రాయి హనీ అని పాకెట్ లేదంట్రా క్యాష్ లేదని నైస్గా అనుకోవాలి అంతేనా టీషర్ట్ వేసుకొచ్చినప్పుడు అర్థం చేసుకోవాలరా క్యాష్ నిల్లు నిల్లు అని గుర్తుంచుకో ఒక్కొక్కరు షేరు రెండు వందల రూపాయలు రా షేరింగ్ పార్ట్నరు రేపు ఉదయం న్యూ ఇయర్ విషయస్ చెప్పేటప్పటికల్లా నీ డబ్బులు ఇచ్చేస్తాను నువ్వు ఇవ్వలేదంటే ఇవ్వలేదంటే న్యూ ఇయర్ కి మంచి ఎక్స్పీరియన్స్ వచ్చిందని ఆనందపడు కానీ గవర్నమెంట్కి కి లాభకరం రే రేపే న్యూ ఇయర్ రేపటితో ఈ మందు గుడ్ బై చెప్పేస్తున్నాం అందరి దగ్గర ఇందుకే కదరా మనం తిట్లు తింటున్నాం దీనివల్ల మన ఆరోగ్యం పాడైపోయినా పర్వాలేదురా మన క్యారెక్టర్ చెడిపోయిందిరా మనకు అసలు క్యారెక్టర్ అనేది ఉందంటావా గుడ్డుకు వచ్చాను రేపటి నుంచి కొత్త జీవితంతో గొప్ప లక్ష్యంతో కుటుంబం మెచ్చుకునే విధంగా మంచి మనిషిలా బతకాలరా ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా చనిపోయినప్పుడు ఒక విషాదకర వార్త ప్రఖ్యాత రాజకీయ నాయకుడు ప్రజా నాయకుడు అయిన అన్న కేడి కేశవరావు గారు ఈ రోజు స్వర్గస్తులయ్యారు ఈ వార్త వినగానే ప్రజలందరూ బోరు కోరున విలపించి అంతిమయాత్రలో పాలు పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం జనసమూహం మధ్య ఒక గొప్ప రాజకీయ నాయకుడిగా చనిపోవాలని కోరికరా మన కౌన్సిలర్ విభూతి సుబ్రహ్మణ్యం రేపటి ఎమ్మెల్యే విభూతి సుబ్రహ్మణ్యం కాబోయే చీఫ్ మినిస్టర్ సుబ్రహ్మణ్యం ప్రధానమంత్రి విభూతి సుబ్రహ్మణ్యం కాబోయే కాలంలో అమెరికా ప్రెసిడెంట్ విభూతి సుబ్రహ్మణ్యం ఏంటి నేను నిన్ను బాగా ఎత్తేసినట్టుగా కలగన్నావు కదా నేను నిన్ను ఎంత ఎత్తేస్తే నేను అంత కింద పడ్డం గ్యారంటీరా ఈ రోజుతో ఈ దరిద్రాన్ని వదిలేస్తున్నావు నొట్టేయండి రా నువ్వు పెద్ద నాయకుడు అయితే ఏం శక్తి వంచం లేకుండా ప్రజలకు సేవ చేస్తాను నువ్వేం చేస్తావరా పేదలందరికీ ఉచిత గృహాలు ఇవ్వడానికి కొన్ని కోట్లు కావాలిగా దాన్ని సెంట్రల్ నుంచి రప్పిస్తా ముందు ముందుకు నాకు ఇవ్వాల్సింది ఇచ్చేయండి రామ్ సింహ మీరందరూ ఇళ్ళకి ఫోన్ చేసి అమ్మ నాన్నసారి చెప్పండి రా వాళ్ళు తిట్టిన తిట్లని తిట్లుగా తీసుకోకండి ఆశీర్వాదంగా తీసుకోండి నేను చేస్తాను ఏంటి నాన్న రేపటి నుంచి కొట్టను నాన్న నిజమా నిజం నీ మీదొట్టున్నా మాట్లాడు ఏంటి అమ్మా ఇక నుంచి నువ్వు ఇచ్చే కాఫీ తప్ప ఇంకేది తాగనమ్మా ఆ కాఫీ కూడా మానేస్తానమ్మా నేను మారిపోయానమ్మా మావయ్యా ఏంటి నేను మీ అమ్మాయి భర్తని మాట్లాడుతున్నాను మావయ్య నిజంగా ఇక మందు ముట్టుకోను మావయ్య ఇక మీ చెప్పులకు అసలు పనే ఉండదు మావయ్య మంచి మాట చెప్పేవాళ్ళు నేటి యువతకి మనం ఒక ఆదర్శం కావాలరా కమిటీ ఆధ్వర్యంలో అందరికి ఈ సంవత్సరంతో ఈ తాగుని వదిలేస్తున్నావురా ప్రతి సంవత్సరం మనం మందు మానేస్తామని చెప్తూనే ఉన్నాం కానీ మనం ఇలా లాగిస్తూనే ఉన్నాం కదా వదిలేరా మన ప్లస్ పాయింటే మన మైనస్ పాయింట్ రా అసలు మైనస్ లేని మనిషి ఎవడున్నాడో చెప్పరా ఆ మైనస్ ఎంత ఉంది అన్నదే ముఖ్యం కాకపోతే ఆ మైనస్ మనకు కొంచెం ఎక్కువ ఉంది అరే ఈ రోజు బాగా మిక్స్ చేసి మజాగా తాగుతూ గుడ్ బై చెప్పేద్దాం రా నేటి తాగుబోతులే రేపటి త్యాగమూర్తులు నిరూపిద్దాం రోజు ఓ నీతి బోర్డు మీద బాగానే రాస్తావు కానీ నీలో ఆ లక్షణాలే లేవు ఎవరు చెప్పారయ్యా లేవనే ఇదిగోనండి బాగా ఫ్రెండ్స్ తో తిరగాలి బాగా తాగాలి బాగా అమ్మా నాన్నలతో తిట్లు తినాలి తర్వాత రాబోయే ఎలక్షన్స్ లో కౌన్సిలర్ నవ్వాలి ఈ పాటికి నువ్వు మీ నాన్న చేతికి అంది రావాల్సింది అడ్వైస్ తమరేం చేశారు నా వయసులో మీ నాన్నకి బాగా సంపాదించి పెట్టారా మా అమ్మ ఇచ్చే ఓసి కాఫీ తాగడానికి వచ్చావు నోరు మూసుకొని పెద్ద చిన్న లేకుండా అరే నువ్వేంటన్నా అసలు వీడు మనిషి ఏమైనా పట్టించుకోవడానికి పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా కదిలే దేవత అమ్మా కంటికి వెలుగమ్మా తన లాలి పాటలోని మధురిమని ఏంటమ్మా సరే అలా తల స్నానం చేసినట్టు అవుతుంది అమ్మంటే తను గోరు ముద్దలు ముద్దలు తినిపించాలంటే ఐ వాంట్ ఎమోషనల్ పెళ్లికి మా నాన్న బైక్ కొనిచ్చారు పెళ్ళే రెండేళ్ళు అవుతున్నా రోజు పెట్రోల్ కి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది సిగ్గు లజా లేవా అవేవి లేవని తెలుసు కూడా ఎందుకు పదే పదే అడుగుతావు నువ్వు కూడా ఫస్ట్ నైట్ లో చాలా సిగ్గుపడ్డావు కదా ఇప్పుడు సిగ్గుపడుతున్నావా సిగ్గు నాకు ఫస్ట్ లో ఉండేది నువ్వు మీ నాన్న చేత చెప్పుతో కొట్టించినప్పుడే దాన్ని వదిలేసా సరే గాని మీ నాన్న అడిగి పాకెట్ మనీ తీసుకో నీ యాదవ్ మహానికి పాకెట్ మనీ కావాల్సి వచ్చింది ఇది తీసుకా ఏంటమ్మా ఇంకా నీ మొగుడు బలాదూరు తిరగడానికి పోలేదా పోతున్నా నానా ఎలా పోరా రాను రాను భార్యలు రారా రోరాని పిలవడం ఫ్యాషన్ అయిపోయింది వీడితో సిగ్గురేట్ జన్మ చంపుకు తినడానికి పుట్టాడు ఆ క్లాస్ అన్నం పెట్టమ్మా నీకే చెప్తున్నా ఇక మీద వీడికి ఇంట్లో అన్నం పెట్టామంటే నేను ఇంట్లో ఉండను చూసావా పెద్ద బెదిరిస్తున్నాడు నేను అన్నం తిందలుచుకోలేదు ఆయనతో చెప్పు నాకు వేడిగా టిఫిన్ పెట్టమ్మా మైండ్ కేర్ఫుల్ ముప్పై రోజులు ఇంగ్లీషా నా మీద ప్రయోగిస్తావా నాకు పౌరుషం ఉంది నాకు దేవుడిచ్చిన రెండు చేతులు రెండు కాళ్ళు బానే ఉన్నాయి నేనెందుకు ఒకరి మీద ఆధారపడాలి నా అంతటి నేను వెళ్ళి తెచ్చుకుని తింటాను చూసు మోయా నీ ఉమ్మ అసలే విషయం ఊరు మొత్తం కలరాలో అంటువ్యాధులు నేను రాజకీయ నాయకుడు కానీ ఫస్ట్ అరెస్ట్ చేయించేది నిన్నే నానా నువ్వు తిన్నావా ఇది మా అబ్బా కొడుకుల మధ్య గొడవ నువ్వు తిన్నాను నువ్వు తిను నువ్వు తినరా నాన్న తిను కేశవ తండ్రి సుబ్రహ్మణ్యం తండ్రి ఇలా కోపంతో రగిలిపోతున్నారే వీళ్ళిద్దరూ చిన్ననాటి స్నేహితులేనండోయ్ ఇప్పుడు వీళ్ళిద్దరూ మాట్లాడుకోకపోవటానికి కారణం వాళ్ళ పిల్లలిద్దరూ మాట్లాడుకోవటమే చిన్న వయసులో వీళ్ళ తండ్రుల్లాగే వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ చూడపరావు చెప్పి చెప్పి విసిగిపోయాను నీ కొడుకుని అదుపులో పెట్టు వాడు నా కొడుకుని చెడగొడుతున్నాడు శ్రీనివాస్ మీ అబ్బాయి మా అబ్బాయిని చెడగొడుతు వీళ్ళిద్దరు రజనీ ఫ్యాన్స్ అండోయ్ బిల్లా కేశవ రంగా సుబ్రహ్మణ్యం వీళ్ళిద్దరిని ఎలాగైనా విడగొట్టాలని ఎన్నో జిమిక్స్ చేసి చూశారు కానీ వీళ్ళిద్దరూ మాయ చేసి ఇద్దరిని విడగొట్టారు ఎందుకంటే అలాంటిది ప్రేమిస్తే వాళ్ళ స్నేహం కట్టయిపోతుందని అమ్మాయిల వంక చూడమే మానేశారు ఇలా ఎంత కాలం సాగుతుందో మనం చూద్దాం ఆస్తి పోయినా పర్వాలేదు ఆత్మగౌరవం పోకూడదు ఇన్ని అన్నారు నువ్వు ఎలా తట్టుకున్నావు ప్రజానాయకుడు అవ్వాలంటే అన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి తీరాలి ఓరే మనం సంపాదించలేకపోవచ్చు కానీ మనం దేనికి పనికిరాని వాళ్ళం అంటే ఎలా రా అదే తట్టుకోలేకపోతున్నాం రే పడుకున్నప్పుడు కూడా కాళ్ళు ఆడిస్తూనే పడుకోవాలరా లేదంటే చచ్చిపోయామని చెప్పి తీసుకెళ్లి తగలెట్టేస్తారు అసలే మన ఇళ్ళల్లో మన నాళ్ళకు అంత ప్రేమ ఉంది ఒక రోజు చూస్తారు రెండు రోజులు చూస్తారు మూడో రోజు విషయం పెట్టి చంపేస్తారు అందుకేగా నేను కుక్కను పెంచుకున్నాను అది తిన్న తర్వాతే నేను తింటాను తెలుసా నేను కూడా కుక్కను పెంచుతున్నా అది నేను తిన్న తర్వాతే తినడం మొదలు పెడుతుంది చెప్పరా హలో సార్ బిజీగా ఉన్నానని చెప్పమని చెప్పారు కానీ ఆయన ఊరికే నడుం వాల్చి కాళ్ళ మీద కాల్ పడుకున్నారు మీరు మాట్లాడాలి అంటే ఆయన బిజీగా ఉన్నప్పుడు ఫోన్ చేయండి మన కాన్సెప్ట్ మన ఇంట్లో వాళ్ళకి అర్థం కావట్లేదురా రానివ్వండి లోకల్ ఎలక్షన్లు లోకల్ ఎలక్షన్స్ వస్తాయి ఆ ఎలక్షన్స్ మీరు నిలబడతారే కదా సమస్య అంతా నిజంగానే రా నిజం మనం ఎలక్షన్ లో నిలబడితే మనకి ఎన్ని ఓట్లు పడతారా బాలే అడిగేవరా మా ఇంట్లో మూడు ఓట్లు మీ ఇంట్లో నాలుగు ఓట్లు వీడింట్లో మూడు ఓట్లు పది ఓట్లు కన్ఫామ్ రా రెండు నోరు మూసుకోరా మనల్ని నమ్మి మన ఇంట్లో వాళ్ళు ఒక్క ఓటు కూడా వేరు వీళ్ళని అస్సలు నమ్మలేం ప్రస్తుతానికి నీదొక ఓటు నాదొక ఓటు మొత్తానికి రెండు ఓట్లు కన్ఫర్మ్ అందుకని ఈ క్షణం నుంచి మనం ఒక్క ఓటు పెంచుకోవడానికి ట్రై చేయాలరా నమస్తే ఓటర్ మహాశయ్య రే ఎమ్మెల్యే మీటింగ్ వెళ్తున్నారు మీరు వచ్చేయండి మన ఎమ్మెల్యే మీటింగ్కి వెళ్తున్నాడంట్రా గెలిచిన వాడే మీటింగ్ వెళ్ళడం లేదు ఈయనందుకు ఊపితున్నాడు మనందరికీ చేయడానికి వచ్చిన మన ప్రీతమ నేత ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చిన అదిరిపోకుండా వెదిరిపోకుండా నిలబడ్డ ధీరులు మన బాధలు తెచ్చే బంతువు ఎన్నో ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన తనుడు వారికి ఇదే మా సాగర ఆహ్వానండి పూల చీర కట్టుకుంది ముసలి ఆవిడ ఆవిడ పేరెంటు తెలుసుకో అలాగే తలకి ఎర్రగుడ్డ కట్టుకున్నాడే అవును అతని పేరెంట్ కూడా తెలుసుకుంది తల గుడ్డు ఎమ్మా సరోజమ్మా బాగున్నావా ఏం మాధవయ్యా ఎలా ఉన్నావ్ బాగున్నావా నా పేరు నువ్వు గుర్తుంచుకున్నావా వినబూసిన నవ్వులతో విచ్చేసి నాకు ఆహ్వానం కలుగుతున్న నా సోదరులారా సోదరి ఆదిశక్తికి ప్రతిరూపాలైన మహిళా మాతృమూర్తులారా మీ నా ఈ సభని ఎంతో గొప్పగా ఎలా ఏర్పాటు చేశారంటే ఆప్యాయతని అరిటాకు వేసి అన్యోన్యతని అన్నాన్ని పట్టించి ప్రేమనే పబ్బుతో కలిపి ఊరుముద్దకు తిరిపించే నా సోదరి సోదరి మణులు మీరంతా అవును ఇదంతా నా బంధుత్వ పరివారం

ఏరా మమ్మల్ని చూసి ఏమి అడగవా వాడు అడగడయ్యా మాట్లాడితే ఇంకెవ్వరిని మాట్లాడినవడే మేము చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నారు మీరు చేసిన తప్పులు మీరు ఒప్పుకుంటారా అని రాళ్లను విసిరి తరిమి తరిమి కొట్టి కాండ్రించి ఉమ్మి చీదరించుకొని బయటకు తెరవేసిన జనాల్ని పోగేసుకొని వచ్చే పార్టీ కాదు మాది ఈ ఎమ్మెల్యేని ఎవరు డబ్బులు ఇచ్చి కొనలేరు ఎందుకంటే పిలిస్తే చాలు రావడానికి సిద్ధంగా ఉంటావు కనుక యోజకవర్గం నాకు ఎప్పటికి కంచుకోట లాంటిది ఆ కోటని నీక బీటపడిన సంగతి మర్చిపోయా అందాలి మోసం వచ్చాను మీ కోసం మార్పు మీ కైవసం ఈ ఊరికి క పట్టాభిషేకం ఇంకొద్ది రోజులు ఓపిక పట్టండి ఈ కూళ్లు రాజకీయాలను తరిమి కొడతాం త్వరలో రాపోయే మన స్థానిక ఎన్నికల్లో గెలుస్తాం చెప్పింది చేస్తాం మీ అందరి దగ్గర సర్వే తీసుకుంటున్నాను నమస్తే అమ్మ అంత స్పీడ్ గా వస్తున్నారు వెళ్ళ సెటిల్మెంట్ చేయాలి సార్ వీళ్ళందరూ మనం పిలిచిన జనాల లేకపోతే ఈ రోజులు ఎవరు వస్తారా గారు అందరికి డబ్బులు బిర్యానీ ప్యాకెట్లు డబ్బులు తీసుకోవడానికి ఎన్ని నాటకాలు వేయాల్సి వస్తుంది డబ్బులు ఉండనా అన్నా మేము మొత్తం ఐదుగురించి అప్పట్లు కొట్టాం మొత్తం రెండు వేల ఐదు వందలు ఇవ్వు ఈయన గారు మాట్లాడడానికి పేజీలు పేజీలు ఎవడయ్య రాసేస్తున్నాడు డైలీ వింటున్నా మాకేం అర్థం కావట్లేదు చప్పట్లు కొట్టలేక చచ్చిపోతున్నావు అన్నా నేను మీటింగ్ అయిపోయే లోపు మేము రెండు బాటిల్లు సిలే ఎక్కించుకోలేవున్నాను అన్ని కలిపి ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి చెప్పార ముప్పై ఒకటే పట్టు పదమూడు కాటన్ పన్నెండు పాలిస్టర్ ఆరు మొత్తం ముప్పై ఒకటి

మనం ఇప్పుడు ఎవరినైనా కలిస్తే బాగుంటుందే బాబు మీరు రోజు నా బారుకొచ్చి మందు ఆగుతున్నారు దానికి నాకింతకైనా శాలు సన్మానం చేస్తారు మీరు అయ్యా ప్రేమ కంటే శాలు విలువ చూస్తున్నారా రెండు రా మొత్తం నాలుగోట్లు ఇంకో ఇదిగో వాడికి ఎందుకు షాల్ కప్పారు అనవసరంగా ఓటు వేస్ట్ అయిపోయింది ఎలక్షన్ కి వాడికి పద్దెనిమిది ఏళ్ళు వచ్చేస్తాయి అడ్వాన్స్ బుకింగ్ రాజ చల్లగా లేవు పది రూపాయలు ఎక్కువ ఇస్తా అయితే